ఓం నమ శివాయ మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగున్నా మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని ఎనభై ఆరవ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, తన వద్ద పూజా సామాగ్రి ఉన్నా పూజింపవలసిన స్థానము లేకపోవడం చేత శివునికి పూజ చేయలేకపోతున్నానని శంకరులు ఈ శ్లోకంలో నివేదించారు. శ్లోకం అయితే విందాం. పూజా ద్రవ్య సముద్రయో విరచితాః పూజాం కథం కూర్మహే పక్షిత్వం నచ వా కీటత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకమంగ్రి పల్లవం ఉమా జానే నతేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. ఈ శ్లోకము పది విభాగం విధంగా చేసుకోవాలంటే, పూజాద్రవ్య సమృద్ధయ విరచితాః పూజాం కథం కూర్మహే పక్షిత్వం నచ వా కీటత్వం అపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తకం అంగ్రిపల్లవం ఉమాజానే న తే హం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణ తత్వేన తద్రూపిణ. టీకా గురించి అయితే విందాం. ఉమాజానే పార్వతీదేవి భార్యగా కలవాడా శంకర. పూజాద్రవ్య సమృద్ధయ పూజాద్రవ్య పూజించుటకు కావలసిన వస్తువుల యొక్క సమృద్ధయ అతిశయములు అంటే విస్తారములు, విరచితాహ సేకరింపబడినవి. ఆ పూజా ద్రవ్యములను శిరస్సుపై కాని పాదములపై కాని ఉంచాలి. పూజాం పూజని కథం ఏ విధంగా కూర్మహే చేయుదుము, దుర్లభం పొందశక్యము కాని పక్షిత్వం వా అహంసగా పక్షి రూపమును పొందుట గాని, కీటత్వం ప్లస్ అపి వరాహ రూపమును పొందుట గాని మయా నా చేత న ప్రాప్తం పొందబడలేదు. హంసని ఎక్కి బ్రహ్మలింగము యొక్క అగ్రభాగమును వరాహతత్వమును పొందిన విష్ణువు లింగము యొక్క అడుగు భాగమును చూడలేకపోయారని పురాణ కథ. అహం నేను తే నీ యొక్క మస్తకం శిరసును అంగ్రిపల్లవం చిగురు వంటి పాదమును నా జాని ఎరుగను. తద్రూపిణ తత్ ప్లస్ రూపిణ ఆ హంసను ఎక్కినట్టు వరాహతత్వం పొందినట్టు పితామహేన బ్రహ్మచేతను హరిణ విష్ణువు చేతను తత్వేన యథార్థమునుగా న జ్ఞాతం హి తెలియబడలేదు కదా. తాత్పర్యం అయితే మనం విన్నాం. ఓ పార్వతీ ప్రియుడైన శంకరా ప్రభు, నీ పూజకు కావలసిన వస్తువులు విశేషంగా సమకూర్చుకున్నావు, కానీ నీ పూజను ఎలా చేస్తాను? నీ శిరస్సు నీ పాదములు ఎక్కడ ఉన్నాయో తెలియవు. హంసరూపమును వరాహ రూపం ధరించడం మాకు అవశక్యం. నిజానికి ఆ రూపములెత్తి నీ శిరహ పాదములను చూడదలిచిన బ్రహ్మ ఆ బ్రహ్మ విష్ణువులకు యథార్థముగా నీ శిరహ పాదములను చూడ చూసి ఉండలేదు. అందుచేత మేము పక్షిత్వ కీటత్వములను పొందిన లాభము లేదు కదా.
శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఓ శంకరా, నీ విశ్వమంతా వ్యాపించి ఇంకా అంతకు మూడు రెట్లు పైని ఎక్కడో వ్యాపించి ఉన్నావు. మేము నీకు పూజ చేయడానికి కావలసిన పూజా ద్రవ్యమును విస్తారంగా సంపాదించాం, కానీ ఆ పూజా పుష్పాలను ఎక్కడ ఉంచాలో తెలియడం లేదు. ఎందుకంటే పూజా ద్రవ్యాన్ని అర్చామూర్తి పాడాల మీదనో ఆ తల మీదనో ఉంచుతారు. నీ శిరస్సు కానీ నీ పాదాలు కానీ మాకు కనబడటం లేదు. మేము పక్షిగా అనగా హంసగా మారి ఆకాశంలోకి ఎగిరి నీ శిరస్సు ఎక్కడ ఉందో తెలుసుకోలేము. అలా కాక పందిగా మారి భూమిని త్రవ్వుకుంటూ పోయి నీ పాదాల మూలాన్ని తెలుసుకోలేము. మరి పూజా ద్రవ్యాన్ని ఎక్కడ ఉంచి పూజిస్తాము? వెనుక లోకాలన్నింటినీ సృష్టించే బ్రహ్మ హంసగా మారి నీ శిరస్సును చూడాలని ఆకాశం అంచుని గాలించాడు. అలాగే లోకాలను ఆ పాలించి ఆ విష్ణుమూర్తి వరాహంగా మారి భూమిని తవ్వుకుంటూ వెళ్ళి నీ పాదాలు వెతికాడు. వారికి నీ శిరస్సు గాని పాదాలు గాని కనబడలేదు. వారికే దొరకనప్పుడు మరి మా మా మాట ఏమిటి? మేము సంపాదించిన పూజా ద్రవ్యాలు ఎక్కడ వేసి పూజించాలో తెలియడం లేదు. ఈ తగు నీవే తీర్చాలి ప్రభు. ఈశ్వరుని ఆకృతిని గూర్చి శృతి స్మృతుల్లా చెప్తూ ఉన్నాయి. పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి. ఉద్భవమైనవన్నీ ఆయన పా పావు భాగం మాత్రమే. ఆయన ముప్పాతిక భాగం వినాశం లేని గగనంలో ఉంది. యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిర్చ తత్సర్వం వ్యాప్త నారాయణ స్థితః. ఈ ప్రపంచం అంతటా కనిపిస్తూ ఉన్నది ఏదైనా వినిపిస్తూ ఆ ఉన్నది ఏదైనా వాటి అన్నింటి లోపల బయట పరివ్యాపించి పరమాత్మే నెలకొని ఉంటాడు. సమాధి మధ్య అంత విహీనం, మొదలు మధ్య భాగం అంతము లేనివానని. యో రుద్రో భువన వివేశ, రుద్రుడు ఈ విశ్వ లోకులను అంతటా వ్యాపించి ఉన్నాడు. పాతాళ నభః స్థలాంతం భువన బ్రహ్మాండ మావిహి స్వదర్జ్యోతి. ఈశ్వరుడు ఆకాశం నుండి పాతాళం వరకును వాటి మధ్యన ఉన్న లోకాలన్నిటిని వ్యాపించి వెలుగుతున్న జ్యోతి స్వరూపుడు. తర్వాతది బ్రహ్మాండ వ్యాప్త దేహ, శివుడు బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్న శరీరం గలవాడు. ఈ విధంగా ఈశ్వరుడు భువనా భువన భోంతరాలలో వ్యాపించిన జ్యోతి స్వరూపము జ్యోతి స్వరూపుడైనందువలనే పూజించడానికి ఆయన శిరస్సు గాని పాదములు గాని కనబడడం లేదు. శంకర శివునికి నివేదించుకున్నాడు. విశ్వమంతా నుండి విశ్వమే తన ఆకారంగా కలిగిన ఈశ్వరునికి అంగ పూజ చేయడం సాధ్యమయ్యే పని కాదని తాత్పర్యం. ఈ ఈశావాస్యమిదం సర్వం అని ఉపనిషత్తులు కూడా చెప్తూ ఉన్నాయి. శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. మొదటిది పూజా ద్రవ్య సమృద్ధయో విరచితాః పూజా కథం కూర్మహే. పూజా ద్రవ్య సమృద్ధయ అంటే పూజ శివ పూజకు కావాల్సిన బిల్వదళాలు, గంగాజలం, ధూపదీప నైవేద్యాలు, పంచామృతాలు వగైరా వస్తు సామాగ్రి కావాల్సినంతగా విరచితాహ అనగా సేకరింపబడ్డాయి. కానీ పూజ అనగా శివునికి పూజను కథం పూర్మహే అనగా ఎలా చేస్తాము అని శంకర్లు శివుని ప్రశ్నిస్తూ ఉన్నారు.
తర్వాత పక్షిత్వం నచవా కీటత్వం అపి నప్రాప్తం మయా దుర్లభం. పక్షిత్వం నచవా కీటత్వం అపి నప్రాప్తం మయా దుర్లభం. దుర్లభం అనగా పొంద సఖ్యము కానీ, పక్షిత్వం అనగా పక్షి భావమును కానీ, నచవ అనగా లేక, కీటత్వం అనగా వరాహ భావమును కానీ, మయా అనగా నా చేత, నా ప్రాప్తం అనగా పొందబడలేదు. నా శిరస్సు చూడడానికి బ్రహ్మల అంశగాగా గాని, నీ పాదాలను చూడడానికి విష్ణువుల వరాహ రూపం గాని నేను పొందలేను. నేను సామాన్య మానవుణ్ణి. మరి నేను ఎలా హరిబ్రహ్మల వలె వరాహ హంస ఆ రూపాలెత్తి నీ పాద శిరస్సును చూడలేను అని ప్రశ్న. తర్వాత జానే మస్తకమంగిరి పల్లవ ఉమాజానే నతేహం విభో. విభో అనగా ఓ ప్రభు శంకర అని పిలుపు, ఉమాజానే అనగా ఉమాదేవి భార్యగా గల ఈశ్వర అని పిలుపు, అహం అనగా నేను, తే అనగా నీ యొక్క మస్తకం అనగా శిరస్సుని కాని, అంగ్రి పల్లవం అనగా చివురు వంటి నీ పాదమును గాని, నా జానే అనగా తెలియవు అని భావం. పూజ పాదముల పైవను శిరస్సు పైనను మాత్రమే చేయాలి, కానీ నాకు ఈశ్వర నీ శిరపాదములు కూడా జాడ తెలియదు. తర్వాత నా జ్ఞాతం నా జ్ఞాతం హి పితామహేన హరిణ తత్వేన తద్రూపిణ. నేను హంసను వరాహమును కాకపోవడం చేత నీ శిరపాదములు చూడలేకపోతున్నానని నేను బాధపడుతున్నాను. కానీ తద్రూపిణ ఆ విధంగా హంసవరాహ రూపం ధరించిన పితామహేన అనగా బ్రహ్మచేత గాని, హరిణ అనగా విష్ణు చేత గాని, తత్వేన అనగా యథా యథార్థంగా, నజ్ఞాహితం హి అనగా తెలియబడనగే తెలియదు కదా, అనగా హరిబ్రహ్మాదుల చేత నీ పాదమును శిరస్సును ఆ చూడలేకపోయారు. కాబట్టి నేను హంసవరాహ రూపం ధరించిన నీ శిరోభాగం చూడడం శక్యం కాదు. ఈశ్వర, నీవు భోన భోంతరాలు నిండిన జ్యోతి స్వరూపుడవు అని ఎనభై ఆరో శ్లోకంలో చెప్పి ఉన్నారు అనమాట. ఈ విధంగా మనము ఎనభై ఆరో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా, తర్వాత ఎనభై ఏడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.